స్వామి, మీరేమంటారు? నారదుడిక్కడికి వస్తే అతన్ని ఆక్షేపిద్దామంటారా, వద్దంటారా?
ఏమా ఆక్షేపణ? ఎంతో కాలంగా ఇక్కడికి రాలేదనా, లేక తన కోరికల వల్ల దారి తప్పాడనా?
ఇతర కారణాలున్నాయిగా. నారదుడు పాపం ఆ దమయంతి ఆశలన్నిటినీ వమ్ము చేయడమేమైనా బాగుందా? అలా చేసినందుకు అతన్ని విమర్శించవచ్చు కదా. నేనా పనే చేస్తాను.
జయ జయ లక్ష్మీనారాయణ, జయ జయ లక్ష్మీనారాయణ. ఆశ్చర్యంగా ఉందే, బ్రహ్మలోకంలో లాగే వైకుంఠంలో కూడా నా గురించే మాట్లాడుకుంటున్నారే. ఏమైనా మీరు నా విషయమంతా కూడా తెలుసుకున్నారు గనక నేను సిగ్గుపడవలసిన అవసరం లేదు. నేనెంతో ధన్యుణ్ణి. మాత, దమయంతి విషయంలో నేను మీ విమర్శలు వినడానికి సిద్ధమే. కానీ శ్రీహరికి తెలుసు, ఇందులో నా తప్పేమీ లేదు. నేను పూర్తిగా నిర్దోషిని. నిజం చెప్పాలంటే మాత, నేను ఆ దమయంతి మా ఇద్దరి దురదృష్టమే మా ఇద్దరిని ఒకేసారి ఒకే స్థలానికి చేర్చింది.
వానరముఖుడవడం, ఆ దమయంతి నీకు ధర్మపత్ని కావాలి అని కోరుకోవడం, ఈ రెండు సంఘటనల వలన కూడా గుణపాఠం నీవు నేర్చుకునే ఉండాలి నారదా.
ప్రభు, నాకు మీ అభిప్రాయం అర్థం కాలేదు.
ఇందులో అర్థం చేసుకోపోవడానికేముంది నారదా? నా ప్రశ్న స్పష్టమైనది. జరిగిన దుర్ఘటనలన్నిటినీ కాస్త వివేకంతో అరికట్టి ఉండవచ్చును కదా. ఇతరుల యోచనను బట్టి ప్రవర్తించడం అనేది తెలివైన పనా? నీవు ఆ పర్వతుడు చెప్పినట్టుగా సంజయ్ మహారాజు భవనానికి వెళ్లకుంటే ఇదంతా జరిగి ఉండేదా? జరిగేది కాదు.
కాని స్వామి, ఆ పరమేశ్వరుని వరం ప్రకారంగా నారదునికి ధర్మపత్ని లభించి తీరవలసిందే. మరి అది జరగకుండా ఎలా ఉంటుంది?
మరచిపోకు దేవి లక్ష్మి, పరమేశుని వరానికి ఆధారం నారదుని చిత్తచాంచల్యమే కదా.
ఒప్పుకుంటాను ప్రభు, ఒప్పుకుంటాను. దమయంతి కూడా పాపం నా వలనే కష్టాలు పడింది. ఆమె చేసిన త్యాగాన్ని ఉండుండి నా మనస్సు గుర్తు చేస్తూనే ఉంటుంది. మరైతే ప్రభు, నేనేం చెయ్యను? అసహాయుణ్ణి.
దమయంతి గురించి చింతించవలసిన అవసరం ఏమీ లేదు నారదా. ఇక ఆమె కష్టాలు తీరుతాయి.
ఓ శివశంకర, నారదముని లేకుండా నా జీవితం నిరర్థకమైపోయింది. నేనిలా జీవించి ఉండడంలో ఇప్పుడు అర్థమేమీ కనపట్టలేదు. ఇక నా జీవితానికి స్వస్తి చెప్పండి ప్రభు. నాకీ వియోగపు బాధ నుంచి, వేదన నుంచి కూడా విముక్తినివ్వండి ప్రభు, విముక్తినివ్వండి, విముక్తినివ్వండి, విముక్తినివ్వండి.
విముక్తినివ్వండి.
సతీ దమయంతి,
అమ్మా,
మహానురాలివి. పరమేశ్వరుని ఆదేశానుసారం పార్వతిని నీ ప్రార్థనకు ప్రసన్నురాలిని ప్రత్యక్షమయ్యాను.
నాకు ముక్తినియ్యి తల్లి, నాకు ముక్తినియ్యి. నేనింకా జీవించి ఉండదలుచుకోలేదు, నేనింకా జీవించి ఉండదలుచుకోలేదు. నాకు ముక్తినియ్యి తల్లి.
దమయంతి, నీ త్యాగము శ్రద్ధ వల్ల నీలో ఒక అద్భుత శక్తి ఉదయించింది. ఆ శక్తి సతీత్వపు శక్తియే. అందుచేత నీ కోరిక తప్పక నెరవేరుస్తాను.
నేను ధన్యురాల్ని మాత, నేను ధన్యురాల్ని.
నీ వంటి మహాసాధ్వి యొక్క జీవనజ్యోతి నాలో లీనమవడం నాకొక గర్వకారణమే దమయంతి. ఇక నీ పేరు మహాసాధ్విగా చరిత్రలో అమరమవుతుంది.
రాజకుమారి దమయంతి యొక్క ప్రాణజ్యోతి శక్తిమాత హృదయంలో ఐక్యమైపోతుంది. ఆమె పేరు నారీలోక చరిత్రలోనే శాశ్వతంగా అమరమైపోయింది. మరొక వంక రాక్షసుల అభ్యున్నతిని ఔన్నత్యాన్ని కాంక్షిస్తూ అసురులకు మహాయోగం కలిగించేందుకై వృత్రాసురుడు ఉగ్రరూపి అయి బ్రహ్మదేవుణ్ణి ఆవాహన చేస్తాడు.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
యజ్ఞపుత్ర Vritrasura,
ఓం బ్రహ్మణే నమః.
యజ్ఞపుత్ర Vritrasura.
బ్రహ్మదేవా, ప్రణామం బ్రహ్మదేవా.
నీకు శుభం కలగాలి. నీ కఠోర తపస్సు వల్ల నేను ప్రసన్నునయ్యాను. కోరుకో, ఏం వరం కోరుకోదలిచావు?
బ్రహ్మదేవా, నేను నా యజ్ఞపిత త్వష్ట ఋషి ఆదేశానుసారం తమరిని మెప్పించాను.
వరం కోరుకో Vritrasura.
నాకు మరేమీ అక్కర్లేదు. అమరత్వం వరంగా ఇవ్వండి బ్రహ్మదేవా.
అమరత్వం వరంగానా? అమరత్వం వరంగా అది గతంలోనూ ఎవరికీ లభించలేదు, భవిష్యత్తులో కూడా ఎవరికీ లభించదు. పుట్టిన ప్రతివారు గిట్టక తప్పదు కదా. అందువల్ల నీవు అమరత్వాన్ని తప్ప మరేదైనా వరం కోరుకో.
నన్ను చంపేవాడు నన్ను అస్త్రశస్త్రాలతోనే చంపుతాడా?
అవును, అది నిజమే Vritrasura.
అయితే బ్రహ్మదేవా, నాకొక వరం ఇవ్వండి. నన్నే వ్యక్తి కూడా ఇనుము, కాష్టం, ఏ విధమైన ఎండిన ధాతువు, తడి ధాతువు అస్త్రశస్త్రాలతోనూ చంపరాదు. నేను కోరినప్పుడల్లా పెద్ద రాక్షస సేన నాకు లభించాలి. నేను ఆజ్ఞాపించగానే ఆ అసుర సేన శత్రువులను సంహరించాలి. నా యజ్ఞపిత త్వష్ట ఋషి యొక్క శత్రువులు గాని దేవతలు గాని నన్ను యుద్ధంలో పరాజితుణ్ణి చేయరాదు.
నేను నీకు వరమిస్తున్నాను. నిన్నే వ్యక్తి కూడా ఇనుము, కాష్టం, ఎండు ధాతువుతో కాని తడి ధాతువుతో కాని చేసిన అస్త్రశస్త్రాలతో సంహరించటం సాధ్యం కానే కాదు. దేవతలు కూడా నిన్ను యుద్ధంలో ఎన్నడూ పరాజితులు చేయలేరు. తథాస్తు.
యజ్ఞపిత త్వష్ట, నా తపస్సు ఫలించింది. నేను బ్రహ్మదేవుని వద్ద అమరత్వాన్ని వరంగా పొందగలిగాను. నేను తమ వద్దకు వస్తున్నాను యజ్ఞపిత.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ప్రియ Vritrasura, నీ అట్టహాసమే చెబుతోంది నీవు బ్రహ్మదేవుని వల్ల కోరిన వరం పొందగలిగావని.
ప్రణామం యజ్ఞపిత, నేను వచ్చేశాను.
చూస్తూనే ఉన్నాను Vritrasura, రావటమే కాదు నీవు సాధించుకుని మరీ వచ్చావు.
అవును యజ్ఞపిత, బ్రహ్మదేవుని వరం పొంది మరీ వచ్చాను.
అది నీ సంతోషము అట్టహాసమే చెబుతున్నాయి వత్స.
ఆజ్ఞనివ్వండి యజ్ఞపిత, బ్రహ్మదేవుని వరం వల్ల నేను పొందిన శక్తిని దుష్టుడైన ఇంద్రునిపై ఏ విధంగా ప్రయోగించాలి? అతన్ని నమిలయ్యనా, గాలితో నలిపివేయనా? చెప్పండి యజ్ఞపిత. స్వర్గాన్ని ధ్వంసం చేయనా, లేక ఇంద్రుని సింహాసనంపై రాజ్యం చేసి తమరి గౌరవాన్ని ఇంకా పెంచమంటారా? సెలవివ్వండి.
వత్స, ఇంద్రుణ్ణి బాధించి దండించి పీడించి కూడా నీకు ఎలా కావాలంటే అలా అతడిపైన అవమానానికి పగ తీర్చుకో. ఇంద్రునికి దేవతలకు తెలియాలి యజ్ఞశక్తి సంపన్నుడైన త్వష్ట ఋషి స్వర్గ సామ్రాజ్యాన్ని ధ్వంసం చేయగలడని. వెళ్ళు త్వష్ట ఋషి యజ్ఞపుత్ర Vritrasura, వెంటనే ఈ పని పూర్తి చెయ్యి. నా హృదయ జ్వాలలను శమింపజెయ్యి.
ప్రణామం యజ్ఞపిత. ఇంకా చూస్తారుగా ఇంద్రుణ్ణి స్వర్గాన్ని ఏ స్థితికి తెస్తానో.
విజయీభవ.
రక్షించండి దేవేంద్ర, మమ్ము రక్షించండి.
గురుదేవా, అనుకున్నట్టుగానే జరుగుతోంది సుమా. బ్రహ్మ యొక్క వరం పొందినవాడై వృత్రాసురుడు స్వర్గంపై ఆక్రమణ చేయడానికి వచ్చేశాడు. జయ జయ బ్రహ్మదేవ, జయ జయ బ్రహ్మదేవ.
స్వర్గభోగులైన దేవతలారా, ఈ కష్ట సమయంలో మీరెక్కడికి పరిగెడుతున్నారు? దేవేంద్ర, దేవేంద్ర! దేవతలారా, ఆ వృత్రాసురుణ్ణి సంహరించడం కోసం మీరు మీ శక్తులను ఉపయోగించండి. మరవకండి, మీరు మీ శక్తులను ఉపయోగిస్తే తప్ప మనల్ని స్వర్గాన్ని కాపాడుకోలేము. దాడి చేయండి. దేవతలారా, దేవసేనతో వెళ్ళి ఆక్రమణకు సిద్ధం కండి. అసురసేన, దాడి చేయండి. దుష్ట వృత్రాసురా, నమిలి మింగేస్తాను. వినాశం సమాప్తం. కాచుకో ఇంద్రా, నేనిప్పుడే నిన్ను మింగి పారేస్తాను.
స్వామి!
ఇప్పుడిక నిన్నెవ్వరూ కాపాడలేరు ఇంద్రా. నా ఉదరమనే శ్మశానంలో నీవు శాశ్వతంగా సమాధైపోతావు.
దేవగురు, దేవగురు, కాపాడండి దేవగురు, కాపాడండి. ఈ దుష్ట వృత్రాసురుడు నా స్వామిని మింగేశాడు దేవగురు. ఆయనను కాపాడండి దేవగురు, ఆయనను కాపాడండి.
ధైర్యం వహించు శచీదేవి. ఆపదలు నేగా ధైర్యానికి పరీక్షలన్నీ. ప్రస్తుతం ఈ ఆపద నుంచి మనల్ని శక్తిమాతయే కాపాడగలదు సుమా. ఎందుకంటే త్వష్ట ఋషి వృత్రాసురుణ్ణి శక్తి పూజ వల్లనే పొందగలిగాడు.
ఓ శక్తిమాత, నా స్వామిని కాపాడవమ్మా. ఓ శక్తిమాత, ఓ శక్తిమాత, ఏమిటిలా జరుగుతోంది? నా భర్తను కాపాడవమ్మా. చెబుతారు నువ్వు దయాళువట, కృపాళువట, సర్వశక్తి మాతవట. నాపై దయ చూపవమ్మా, కృప చూపి నాకు ముక్తినియవా? ఆయనైతే చెప్పారు కదా, నీ శరణు కోరితే, నీ చరణాలు తాకితే మనసులోని కోరికలన్నీ తీరుతాయట. నా మనసులోని కోరికల్లా ఒక్కటేనమ్మా, నీవు నా భర్తను కాపాడు. నీవు దయామయివే, అందరి హితము కోరుతావు, కరుణా సింధువేనమ్మా. ఎన్ని జన్మలెత్తినా నీవు ఆపదలు రానివ్వవు. నీ మహిమకు అంతులేదమ్మా. కానీ నా కష్టాలనైతే మాత్రం నీవే తీర్చగలవు. నాకు ఆశ్రయం ఇవ్వగలిగినది నీవే అమ్మా. ఓ శక్తిదాయిని, నాకు ఈ బాధలు తీర్చవమ్మా, బాధలు తీర్చు. ఇటువంటి విపత్కాలంలో గనక నీవు నా పిలుపు వినకపోతే, నా భర్తను గనక కాపాడకపోతే, నేను నాలోని ప్రతి రక్తపు బొట్టును నీ చరణాలకు అర్పించి నా ప్రాణాలు విడుస్తాను.